హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మ్యాటర్ ఏంటిదనంటే, జనరల్గా హైవేలో వెళ్తున్నప్పుడు వర్షం పడేటప్పుడు మనం చేయాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన నియమాలు ఏంటిదనేది ఈ వీడియోలో చూసుకుందాము. మొదటిగా మనకు హైవేలో వెళ్తున్నప్పుడు ముందుగా చూసుకోవాల్సింది ఇంజిన్ ఆయిల్ సరిగ్గా ఉందా, బ్రేక్ ఆయిల్ సరిగ్గా ఉందా, అదేవిధంగా విండ్షీల్డ్ ఆయిల్ అంటే విండ్షీల్డ్ వాటర్, ఆ వాటర్ అనేది షాంపూ వాటర్ అనేది ఉందా లేదా అనేది చూసుకోవాలి. అదేవిధంగా స్టెపిన్ అంటే బ్యాక్ సైడ్ ఉన్న సేఫ్టీ టైర్ అనేది ఒకటి చూసుకోవాలి. హెయిర్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఈ వర్షంలో వెళ్ళేటప్పుడు అంటే హెవీగా రెయిన్ ఉన్నప్పుడు ఫోర్ ఫ్లాష్ లైట్ అనేది ఆన్ చేసుకోవాలి. ఈ పొజిషన్లో ఉంటుంది. ఫోర్ ఫ్లాష్ లైట్ అనేది ఆన్ చేసుకున్న తర్వాత నిదానంగా వెళ్ళాలి. నిదానంగా వెళ్ళే టైంలో మీకు బ్యాక్ సైడ్ ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు మీ వెహికల్ ఆ ఫోర్ ఫ్లాష్ లైట్ రావడం వల్ల వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారు. అదేవిధంగా మీరు ముందుకెళ్ళే కార్యక్రమంలో లాంగ్లో అబ్జర్వేషన్ చేయాలని చెప్తూ ఉంటాను ప్రతి ఒక్క వీడియోలో మీకు. లాంగ్లో చూసుకుంటప్పుడు ఏంటంటే అక్కడ ఏ వెహికల్ ఉంది, అక్కడ రోడ్డు గుంతలు ఉన్నాయా, వాటర్ ఉన్నాయా అనేది చూసుకోవాలి. సో చాలామంది ఏం చేస్తారంటే ఎక్కడైనా డౌన్ ఉన్నప్పుడు వాటర్ అనేది ఒక సైడ్ స్లోప్గా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మన కార్స్ వాళ్ళు హెచ్చిడికి పోతారు. అంటే వాటర్ ఇట్లా చిమ్మడం కానివ్వండి, ఇట్లా ఇట్లా టైర్స్ అనేది ఆ గ్యాప్లో నుంచి వెళ్ళడం కానివ్వండి ట్రై చేస్తారు. ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరున్న స్పీడ్ని బట్టి ఆ వాటర్ నుంచి వెళ్ళకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఆ వాటర్ అనేది ఒకేసారి స్పీడ్గా మనకు ఇంజన్ సైడ్ కానివ్వండి, టైర్ సైడ్ అప్ స్టేజ్ కానివ్వండి తగలడం వల్ల ఏమవుతుందంటే ఈ టైర్ అనేది గ్రిప్ అనేది ఉండదు, సైడ్కు రొటేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక వాటర్కు పెద్ద పెద్ద రాళ్ళే మనకు కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. టైర్ ప్లాస్టిక్ రబ్బర్ అండి. సో కాబట్టి వాటర్లో నుంచి వెళ్ళడానికి డైవర్ట్ చేసుకోండి. ఎందుకనంటే ఈ వర్షం టైంలో ఎక్కడ కూడా ఎట్లాంటి వాటర్ ఉంటుంది, ఎంత గుంత ఉంటుంది, అక్కడ బ్రిడ్జ్ ఉందా లేదా అనేది కూడా తెలియదు. ఫ్లోటింగ్ వాటర్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ముందు నుంచెల్లే ఆగడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం మీరు ఏదైతే వేలో వెళ్తున్నారో ఒకవేళ అక్కడ కరెక్ట్గా ఉందా లేదా అనేది వే అబ్జర్వేషన్ అనేది ఖచ్చితంగా చేయాలి. కొన్ని వెహికల్స్ స్టాప్ అయినప్పుడు కూడా మీరు స్టాప్ కావాలి. ఎందుకనంటే కొంతమంది వీళ్ళందరూ ఎందుకు ఆగారు, సైడ్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటారు ముందుకు. అక్కడ ముందర వే ఉండదు, పోలీసు వాళ్ళు బందోబస్తు అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు ఏదైతే అక్కడ వే కరెక్ట్ ఉందా లేదా అనేది అక్కడ ఉన్న సజెషన్ తీసుకొని అక్కడ ఉన్న పర్సన్స్కి అనేది అబ్జర్వేషన్ చేసుకొని వెళ్ళండి. మీకు దారి తెలియకపోతే అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అనేది అక్కడ ఉన్న పబ్లిక్ని కానివ్వండి అడిగి వెళ్ళడానికి ట్రై చేయండి. ఈ వర్షం టైంలో మీరు ఏదైతే వేలో వెళ్తున్నారో ఆ వర్షం టైంలో మీరు చూసుకొని వెళ్ళాలని చెప్తుంటాను. ఇప్పుడు ఎందుకంటే కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, ఇటు సైడ్ వరంగల్ డిస్టిక్, ఖమ్మంలలో భారీ వర్షాల వల్ల బ్రిడ్జిలు అనేది కూలిపోవడం జరుగుతుంది. ఈ బ్రిడ్జిలు కూలిపోవడం వల్ల కూడా వాటర్ ఫ్లోటింగ్, ఒక ట్రైనే ఆగిపోయిందండి. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఒక ట్రైన్ బ్రిడ్జ్ కూలిపోవడం వల్ల ఏదైతే కింద వాటర్ మొత్తము వెళ్ళిపోయి పైన ఓన్లీ పట్టాలే ఉన్నప్పుడే ఒక బ్రిడ్జి మనకు ఆగిపోయి ఉంది.
బ్రిడ్జి కూలిపోవడం వల్ల ట్రైనే ఆగిపోయి ఉంది. సో కాబట్టి మీరు జాగ్రత్తగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకనంటే వాటర్ ఒక్కసారి నెట్టి పడేసిందంటే కారు ఇవాళ కొనుక్కోకపోతే రేపు కొనుక్కుంటామండి. ప్రాణాలు పోతే మళ్ళీ వస్తాయా? రావు కదా. దూరం ఉండండి. నిన్న చూశాను, జేసీబీ వాళ్ళని కాపాడదామని వెళ్ళే లోపు కార్తో సహా కథం వెళ్ళిపోయారు. వాళ్ళు కార్ను పట్టుకొని ఎంతసేపు ఇట్లా ఉంటారు? అది ఫ్లోటింగ్ వాటర్ వెళ్ళిపోతూనే ఉంది కంటిన్యూగా. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఈ వర్షం టైంలో నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఇంట్లో నుంచి వెళ్ళకపోవడం బెస్ట్. లోతట్టు ప్రాంతాలు ఉన్న వాళ్ళు కొద్దిగా హైట్గా ఉన్న ప్రదేశాలకు వెళ్తే బెస్ట్. లోతట్టు ప్రాంతాలలో ఉన్న వాళ్ళు వెహికల్స్ ఈ రోజు కాకపోతే రేపైనా కొనుక్కోవచ్చు. మనం వెళ్ళాల్సిన గమ్యానికి ఈ రోజు కాకపోతే రేపైనా వెళ్ళొచ్చు. అదేవిధంగా ఎందుకంటే పెద్ద పెద్ద లారీలు, లోడ్ వెహికల్సే లారీలు కొట్టుకుపోవడం జరుగుతుంది. వాటర్లో ట్రాక్టర్స్, పొలాలు అన్నీ పోతున్నాయి. ఈ వర్షం అనేది ఎవరు ఆపలేము. అల్పపీడనం అనేది బంగాళాఖాతంలో వచ్చింది కాబట్టి వర్షం అనేది హెవీగా ఉంది. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వర్షం టైంలో ఎలక్ట్రికల్ పోల్స్ దగ్గర కానివ్వండి, వాటర్స్ దగ్గర కానివ్వండి, ఐరన్ పోల్స్ దగ్గర కానివ్వండి, చాలా దూరంగా ఉండడానికి ట్రై చేయండి. మీ వెహికల్ కూడా ఎలక్ట్రికల్ పోల్స్ దగ్గర కూడా పార్కింగ్ చేయకండి. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అయ్యి ఏదైతే ఇంజన్ కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి మంటలు చెలరేగే అవకాశం ఉంటుంది. మీరు కారులో కూర్చుంటారు కాబట్టి మొత్తం ఎలక్ట్రికల్ సెన్సార్ కాబట్టి మీకు కూడా షాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చాలా దూరంగా ఉండడానికి ట్రై చేయండి. వెహికల్ కూడా కొద్దిగా దూరంగా, చెట్లకు దూరంగా పార్కింగ్ చేసుకోండి. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రాణం విలువ వెలకట్టలేనిది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. Thank you.